Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది duplex one twenty square yards duplex house. ఈ రెండు హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. Two houses Nagaram municipality permissions తోటి త్రీ బెడ్రూమ్ డూప్లెక్స్ హౌసెస్ రెండే హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. దీంట్లో చక్కగా forty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. NAGARAM మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ఇల్లు. చాలా దగ్గర మెయిన్ రోడ్ నుంచి. ఈ ఇల్లు ఇప్పుడు నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి, పార్కింగ్ ఏరియా, మంచి పార్కింగ్ ఏరియా వచ్చింది. ఫ్రంట్లో వాష్ ఏరియా, ఇక్కడ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump ఇచ్చారు. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్. ఇక్కడ కిచెన్ నుంచి కూడా డోర్ ఇచ్చారు ఇటు నుంచి. మెయిన్ హాల్ వచ్చేటప్పటికి చాలా విశాలమైన హాలు, యూపీవీసీ విండో, రెండు యూపీవీసీ విండోస్ వచ్చాయండి. కిచెన్ ఏరియా చూడండి, సఫిషియంట్ కిచెన్ ఏరియా. కింద ఒక బెడ్రూమ్ వస్తుంది, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి దీంట్లో. ఎనభై ఎనిమిది లక్షలండి, తక్కువ ప్రైస్లో ఉన్న ఇల్లు. One twenty square yards. Bedroom చూడండి, twelve by twelve, six by six కాదు, ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకున్నంత బెడ్రూమ్, కింద బెడ్రూమ్. సో బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ కామన్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, సారీ. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను పైకి తీసుకెళ్తాను. NAGARAMలో డూప్లెక్స్ కావాలని చాలామంది అడుగుతూ ఉంటారండి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగుంటుంది. మళ్ళీ ఇది ఒక హాల్ వచ్చింది ఇక్కడ. ఇంటర్నల్ స్టెప్స్, లోపల నుంచే స్టెప్స్ ఇచ్చారు పైకి. అండ్ ఇది ఒక బెడ్రూమ్, మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో మళ్ళీ ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు, అంత పెద్ద బెడ్రూమ్ ఇచ్చారు. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. సో ఇక్కడ children's bedroom, this is the children's bedroom. దీంట్లో కూడా attached washroom with balcony. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.